Jadcherla M L A Anirudh రెడ్డిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని తెలంగాణ జనసేన నేతలు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. లక్డీకాపూల్లోని ఎలక్షన్ కమిషన్ కార్యాలయానికి వెళ్లి అనిరుధ్ రెడ్డిపై ఫిర్యాదు అందజేశారు. ప్రజాస్వామ్యంలో ఎవరికైనా ఎన్నికల్లో పోటీ చేసే హక్కు ఉందన్నారు జనసేన నేతలు. ప్రజాప్రతినిధులు బాధ్యతాయుతంగా వ్యవహరించాలన్న ఒక ప్రజాప్రతినిధి నుంచి వివాదాస్పద వ్యాఖ్యలు రావడం సరికాదన్నారు. అనిరుధ్ రెడ్డి కామెంట్స్ ప్రజాస్వామ్య విలువలకు భంగం కలిగిస్తాయని అన్నారు.
రెడ్డి గారు మాట్లాడుతూ మా అధ్యక్షులు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పైన కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి పార్టీ పైన కావచ్చు, జనసేన పైన కావచ్చు, మీరు ఇవాళ ఇక్కడ ఎందుకు పోటీ చేస్తున్నారు? గిరిజన బిడ్డలం, దళిత బిడ్డలం, బీసీ బిడ్డలం. ఇవాళ ఇగో ఇక్కడ ఉన్న నా పక్కనున్న అన్న ఒక బీసీ బిడ్డ, ఇవాళ శంకర్ గౌడ్ గారు బీసీ బిడ్డ, రాజలింగం అన్న, ఇవాళ శిరీష గారు కావచ్చు, ప్రేమ్ కుమార్ గారు కావచ్చు, లేకపోతే సాగర్ గారు కావచ్చు, లేకపోతే ఉన్నత వర్గాలు ఉన్న అనేక మంది పేద బిడ్డలకు అంటే ఇవాళ మమ్మల్ని అందరినీ కించపరిచినట్టే కదా. అనిరుధ్ రెడ్డి, నేను తెలంగాణ ఉద్యమంలో నేను నిన్ను ఎక్కడ చూడలే, నీ పార్టీ మహేష్ కుమార్ గౌడ్ని కూడా నేను ఎక్కడ చూడలే. తెలంగాణ ఉద్యమంలో అనేక ఉద్యమాలు చేసుకొని ఉన్న మేము బిడ్డ ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నా. ఏడున్నవరా బై నువ్వు, ఏ ఉద్యమంలో పనిచేసినావు నువ్వు? ఇవాళ పేద ప్రజల గురించి, పేద బిడ్డల గురించి ప్రశ్నిస్తున్నా. ఇవాళ ఒక ఇగో ఇక్కడ కత్తి సైదులు ఉన్నారు, ఒక దళిత బిడ్డ, వందల కేసులైనాయి. ఇవాళ మాలాంటి వాళ్ళకి ఇవాళ టికెట్లు ఇస్తే నువ్వు పవన్ కళ్యాణ్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నావు. ఖబర్దార్ బిడ్డ, రాజకీయ పార్టీలు ఎవడైనా అవాకులు చవాకులు అని పేలుస్తే ఖబర్దార్ బిడ్డ, రాజ్యాంగం బాబాసాహెబ్ కల్పించిన హక్కు, ఈ హక్కుకై మేము ఎక్కడికైనా పోటీ చేస్తామని తెలియజేసుకుంటూ ఖబర్దార్.
ఇది నేషనల్ పార్టీ, అప్పుడు స్థాపించినప్పుడు ఇది జాతీయ పార్టీగా పెట్టుకున్నారు. కాకపోతే ఇక్కడ అధికారంలో లేకపోవచ్చు, అక్కడ అధికారం రావచ్చు కూటమి ప్రభుత్వంతో. అంతేగాని తెలంగాణలో పోటీ చేయకూడదు, తెలంగాణలో మీరు పార్టిసిపేట్ చేయకుండా హక్కు ఏ ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే రాజ్యాంగం తెలిసిన వాళ్ళు మాట్లాడి మాట్లాడు కాదు ఇది, రాజ్యాంగం తెలియని వాళ్ళు మాట్లాడతారు కాదు. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చి పోటీ చేస్తున్నారు, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారో, మిగతా వాళ్ళందరూ ప్యానిక్ అయిపోయి వాళ్ళు ప్యానిక్లో ఏదేదో మాట్లాడేస్తున్నారు. చాలామంది మంత్రులు మాట్లాడారు. అది మీ స్థాయికి తగిన మాటలు కాదని మరొకసారి విజ్ఞప్తి చెప్తున్నాను. ఎందుకంటే ఆయనకు ఒక ఒక నిజాయితీ, నిబద్ధత, పారదర్శకతగా పాలిస్తున్నారని ఇప్పటికే ఆయన గురించి ఇండియా వైజ్, నేషనల్ వైజ్ ఆయన గురించి ప్రచారం జరుగుతుంది. ఆయనకు పెద్ద ఎత్తున ఆయనకు ప్రశంసలు వస్తున్నాయి. ఎస్పెషల్లీ తెలంగాణ జనసేనలో యువతని, విద్యావంతుల్ని, బడుగు బలహీన వర్గాలను ఎంకరేజ్ చేయడం కోసం ఆయన ఆయన రాజకీయాలకు రండి, స్ఫూర్తినివ్వండి అని not only Telangana, Karnataka, Maharashtra, తమిళనాడులో కూడా ఆయన అందరినీ ఎంకరేజ్ చేస్తున్నారు. అలాంటి తరుణంలో తెలంగాణలో ఇలాంటి అంటే ఇలాంటి మేము ఎదుర్కోలేక కాదు, గట్టిగా ఎదుర్కొంటాం. ఇది ఫస్ట్ స్టెప్పే. పోటీ చేసే టైం టైంలో మమ్మల్ని కాదు, పోటీ చేసే అభ్యర్థుల్ని, తెలంగాణ తెలంగాణ సమాజాన్ని వాళ్ళు కించపరుస్తున్నారు.